పొద్దున్న
హాయ్ అండి. సాంప్రదాయబద్ధంగా అటుకులు శాస్త్రీయబద్ధంగా పద్ధతిలో అటుకులు ఆడుతున్నారు చూడండి ఒకసారి. ఇక
ఇంకా
అందంగా అందరూ నానబెట్టి తెచ్చుకున్న అటుకులు ఇవి, వడ్లు ధాన్యం. ఈ ధాన్యాన్ని
జల్లించింది ఏముంది ఇప్పుడు అలాగే లేదు
ఆగ చూడండి అవి
అంటే మనం
చూడండి.
ఎలా తడిగా ఉండండి.
ఆ పొయ్యిలో అలా బాగా చిట్లిన గో ఏమంటారు వాటిని,
ఉడకబెట్టిన ధాన్యం
ఉడకబెట్టిన ధాన్యం అన్నమాట.
మాట
ఇంకో ధాన్యం ఇవి. ఇప్పుడు దీన్ని
బ్రహ్మంగారు అయిపోయి
ఇంకొంచెం చూడండి ఎలా వేస్తున్నారు.
డొక్కలు అయ్యేసి ఓకే డొక్కలు డొక్కలు అటుకులు పోయా
కట్ చేసి అక్కడ
ఒక ఓ అటుకులు పొయ్యి శుభ్రంగా అటుకులే ఇంకో ఇందులో డొక్కలే వేసి వేడి చేశారన్నమాట ఇవి. అందులో వేసిన ధాన్యం ఆ మిషన్ ద్వారా అలా తిరిగి ఇంక వీళ్ళందరూ కూడా అటుకులు ఆడించుకోవడానికి వచ్చిన కస్టమర్లే. ఇలా అలా బాగా పేలిన ధాన్యాన్ని తీసి ఒడ్లను పక్కకు పెడతారు. అందులో ఉన్న ఇసుక బాగా కిందకి వెళ్ళిపోయిన తర్వాత
అలా సంతకం దీన్ని.
చూస్తాం కంగారు పడతాం.
ఇలా పేలినాయి కదండి, ఇలాగే వీటిని అటుకుల మిల్లు వేస్తారన్నమాట. బొంబాయి మిల్, బొంబాయి మిషన్ అన్నమాట ఇది అటుకులు ఆడేది.
ఇయ్యి.
ఆ వేగించిన ధాన్యాన్ని ఇందులో వేసారు మిల్లులో. ఇవి ఎలా తిరిగి అటుకులు అవుతాయి అన్నమాట బాగా. ఇలాగే అటుకులు ఆడతారు చూడండి.
ఎన్ని గంటలు నానిందండి ధాన్యం ఇది? ఏమండి ధాన్యం నిన్న వేసారట నా అటుకులు ఆడటానికి, ఇవాళ తీసారండి. ఇలా తీసుకెళ్ళి ధాన్యాన్ని ఆ మిషన్లో వేస్తున్నారు అన్నమాట. ఇంకొండ ఆ ధాన్యాన్ని ఇందులో వేస్తే వేగిన ధాన్యాన్ని అటుకుల కింద తయారవుతాయి ఈ మిషన్. ఈ వేసిన ధాన్యాన్ని బాగా నలిగిన తర్వాత తౌడు పొట్టు లాంటిది కిందకు పడిపోయి పూర్తి ధాన్యం అటుకులు పైకి వస్తాయి అన్నమాట. చూడండి ఇలా పైకి తీస్తారు అటుకులు.
ఏంటంటే
చూడండి తీసేస్తున్నారు. మళ్ళీ మూడో వాయి ఇది. ధాన్యం అలా మిషన్లో వేస్తున్నారు చూడండి. అటుకులు తయారైనాయి.
ధాన్యాన్ని ఇందులో వేసారు, ఆ నానబెట్టిన ధాన్యాన్ని.
పట్టుకో, కాకపోతే మాకు పట్టుకోండి.
ఇంకా అటుకులు వేసిన తర్వాత మళ్ళీ సైలెంట్ అయిపోతుంది. ఆడిన తర్వాత బొయ్యమంటే డోర్ వచ్చేస్తుంది మిషన్. ఈ అటుకులు అటు చూడండి ఎలా తిరుగుతుందో, అందులో వీల్ రొటేషన్ అవుతుంది అందులో.
అదే వడ్లే.
చూద్దాం ఆడిన వడ్లు ఎలా అటుకులు ఎలా ఉన్నాయో. ఓహోహో, చాలా చాలా బాగుంది అన్నమాట.
అవి పెట్టుకో, కొద్దిగా తాగలే పెట్టుకో.
నానబెట్టుకోవాలి.